కంబాల చెరువు దండి మార్చ్ వద్ద స్వాతంత్ర సమర యోధుల విగ్రహం చేతిలో మద్యం బాటిల్ పెట్టారని, ఇది రాజమండ్రి సిటీ నడిబొడ్డున తాగుబోతుల వీరంగానికి నిదర్శనమని మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ ఘటనను నిరసిస్తూ మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ అక్కడికి చేరుకుని పార్టీ శ్రేణులతో కలిసి బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నగరంలో వరుసగా ఎటువంటి ఘటనలు జరుగుతున్నా అధికార యంత్రాంగం చోద్యం చూస్తుందని మండిపడ్డారు. జిల్లా హెడ్ క్వార్టర్స్ రాజమండ్రి నగరంలో మద్యం ఏరులై పారుతోందని, తాగిన మత్తులో ఏం చేస్తున్నామో కూడా తెలియని మైకంలో మహనీయుల చేతుల్లో మద్యం సీసాను పెట్టి మన దేశ కీర్తిని అగౌరవపరుస్తుంటే చోద్యం చూస్తున్న యంత్రాంగం తీరు చాలా బాధ కలిగిస్తోందన్నారు. పోలీసు యంత్రాంగం చోద్యం చూస్తున్నారే తప్ప కనీసం ఆ మహనీయుల చేతుల్లో ఉన్న మద్యం సీసాను తొలగించని పరిస్థితి నెలకొందన్నారు. జిల్లా collector, joint collector, municipal commissioner, ఆరుగురు ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నా ఈ తరహా అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నా పట్టించుకోకపోవటం సిగ్గుచేటని, అక్కడ సీసీ ఫుటేజ్ ద్వారా నిందితుల్ని పట్టుకోవాలని డిమాండ్ చేశారు. అలా చేయకపోతే ఆందోళన చేస్తామని భరత్ తెలిపారు.
కూటమి నిర్లక్ష్య వైఖరి, కూటమి నిర్లక్ష్య వైఖరి, కూటమి నిర్లక్ష్య వైఖరి, కూటమి నిర్లక్ష్య వైఖరి, కూటమి నిర్లక్ష్య వైఖరి.
దాడులు, స్వాతంత్ర సమర యోధులపైన దాడులు, స్వాతంత్ర సమర యోధులపైన దాడులు, స్వాతంత్ర సమర యోధులపైన దాడులు, స్వాతంత్ర సమర యోధులపైన దాడులు. Down down, down down, down down. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.